హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చేపల పులుసు చేయబోతున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మా రాయలసీమ సైడ్ చేసే విధంగానే నేను చేసి చూపిస్తూ ఉన్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నెల్లూరు సైడ్ అని, రాయలసీమ సైడ్ అని. మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా 1 కిలో చేపలు ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా కడుక్కునేయాలి. నిమ్మకాయ కూడా పిండి వేసుకునేసి అప్పుడే నీసువాసన లేకుండా ఉంటుందండి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత ఊర్లలో కడిగేప్పుడైతే బూడిద కూడా వేసి కడుగుతారండి. మనకు అవకాశం లేదు కాబట్టి ఇట్లా ఉప్పుతో కూడా కడుక్కోవచ్చు, పసుపుతో ఉప్పుతో. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ మిరప్పొడి వేసుకునేద్దాము. మనకి ఉప్పు కారం అనేది చేపలకు పడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకునేసి వీటికి ఇవంతా బాగా పట్టేలాగా కలుపుకునేయాలి. మనకి చేప ముక్క తినేప్పుడు పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. ఇట్లా మొత్తం ఒక్కొక్కటి పూసుకునేసి దీనికి మొత్తం ఇట్లా పట్టేయాలి. ఇలా మొత్తం బాగా పట్టిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ కింద పక్కన ఉంచినామంటే మనకి ఉప్పు కారం అనేది ముక్కలకు పడుతుంది. దీన్ని పక్కన పెట్టుకునేసి దీనికి సరిపడేంత చింతపండు నానబెట్టుకునేద్దాము. 1 కిలో చేపలకి పిడికిడంతా చింతపండు అయితే సరిపోతుంది. మీకు కొలత వేసి చెప్పాలంటే ఒక 50 గ్రాములు అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని నీళ్లు వేసుకునేసి శుభ్రంగా కడుక్కునేసి ఇందులో ఇంకొద్దిగా నీళ్లు వేసి నానబెట్టుకునేద్దాము. మనకి చేపల కూరకి చింతపండు కొంచెం ఎక్కువే ఉండాలండి. చింతపండు పడితేనే చేపల కూర టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకునేద్దాము. ఒక మిక్సీ జార్లో 2 స్పూన్లు ధనియాలు వేసుకునేసి, అలానే 1 స్పూను జీలకర్ర, ఒక చిటికెడు మెంతులు వేసుకునేసి దీన్ని పౌడర్ లాగా చేసుకునేద్దాము. ఇవన్నీ పచ్చివే వేస్తూ ఉన్నామండి. మనం ఇవి నూనెలో ఫ్రై చేసుకుంటాం కాబట్టి పచ్చివే వేసుకోవచ్చు. ఇట్లా మొత్తము పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 10-12 తెల్లబాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు పైన పొట్టు అట్లా తీసుకునేసి లైట్గా ఇందులోనే ఒక ఉల్లిపాయ కూడా సన్నగా కట్ చేసి వేసుకునేసి కొద్దిగా గసగసాలు కూడా వేసుకోవాలండి. గసాలు అనేది నేను నానబెట్టి పెట్టుండాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. చూసారు కదా, ఇవి ఒక 2 స్పూన్లు గసాలు. ఈ గసాలు వేసేదానివల్ల చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నీళ్ళతో కూడా వేసుకునేసి మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఒకవేళ నీళ్ళు ఏదైనా తక్కువ అనిపిస్తే కొద్దిగా చూసి కూడా వేసుకోవచ్చు. మనకి చేపల కూరలో మెయిన్ మసాలా ఇదే కాబట్టి దీన్ని ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా చేసుకోవాలండి. అప్పుడే మనకి గ్రేవీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద వెడల్పాటి పెనం ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది చేపల కూరకు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు ఆవాలు వేసుకునేసి ఇవి చిటపటాన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది మొత్తం వేసుకునేసి దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అనేది మనకి ఈ నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి కూర అనేది బాగుంటుంది. ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. మసాలా పైన ఇట్లా ఆయిల్ తేలుతూ ఉంటే మనకి ఇది కొంచెం ఫ్రై అయినట్టు. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందామండి. ఒక స్పూను సాల్ట్ వేసుకునేసి ఒక 3 స్పూన్లు మిరప్పొడి వేసుకునేద్దాము. ఈ చేపల కూరకి మిరప్పొడి అనేది ఎక్కువే పడుతుంది. ఇలా 3 స్పూన్లు వేసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేసి ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చేపల కూరకి ఇంకొంచెం కారం వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి చింతపండు పడుతుంది కాబట్టి చేపల కూరలో కారం అనేది కొద్దిగా ఎక్కువే ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క చిటుకు నీళ్ళు వేసుకునేద్దాము. మిక్సీ జార్లో ఉన్న నీళ్ళు వేసినానండి. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి దీన్ని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనియాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో మనం చింతపండు నీళ్ళు వేసుకునేద్దాము. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా మెత్తగా కలుపుకునేసి ఇందులో మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో ఇంకొద్దిగా నీళ్ళు వేసుకునేసి మళ్ళీ కలిపి వేసుకుందామండి. మొత్తం మనకి ఒక గ్లాస్ నీళ్ళు పడతాయి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు వేసినాను. ఇట్లా చింతపండు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేద్దాము. ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే ఇలాంటి సమయంలో చూసి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకునేద్దాము. కరివేపాకు ఇలా పైన వేస్తే స్మెల్ బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు బాగా ఉడకనియాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఇలా మనకి బబుల్స్ వస్తూ ఉన్నట్టుగా ఉంటే మనకి చింతపండు వేసిన రసం కూడా బాగా ఉడికిపోయినట్టు. దీన్ని ఒకసారి ఇట్లా బాగా కలుపుకునేసి ఇప్పుడు మనం ఇందులో చేపలు వేసుకునేద్దాము. ఈ మసాలా అంతా ఉడికింది కదా, ఇప్పుడు ఈ చేపల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలండి. ఇలా చిన్నగా వేసుకునే దానివల్ల చేప ముక్కలు అనేది చితికిపోకుండా మనం వేసినట్టు వేసినట్టుగా ఉంటాయి. ఇట్లా మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా తిప్పాలండి. మనకి ఈ చేపలలో గెరిట అనేది పెట్టకూడదు. గెరిట పెట్టినామంటే చేప ముక్కలు చితికిపోతాయి. ఇప్పుడు మొత్తం ఇట్లా అనుకున్నాం కదా, దీన్ని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనియ్యాలి. ఉప్పు కారం అనేది ముక్కలకు పడుతుంది కదా, మళ్ళీ ఒకసారి దీన్ని ఇలానే తిప్పుకోవాలండి. మనం ఎప్పుడు తిప్పినా ఇలానే తిప్పాలి చేపల కూర అనేది. గరిటె పెడితే చితికిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి మూత పెట్టి ఒక్క నిమిషం బాగా ఉడకనిచ్చి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చేపల కూర అనేది ఒంటికి చాలా మంచిదండి, కంటికి కూడా చాలా మంచిది. నేను చిన్నప్పుడు మా అమ్మ చేపల కూర చేస్తా ఉన్నింది, సూపర్ టేస్ట్గా ఉన్నిందండి. ఇప్పుడు మనం ఇలా తాలింపు పెడతాం కదా, వాళ్ళు తాలింపు ఏం పెట్టకుండా చేపల్ని మసాలాని గుండంలో వేసుకునేసి చేతితో బాగా గుండాంకు తిప్పుకునేసి చింతపండు నీళ్ళు పైన వేసుకునేసి బాగా ఉడకపెడతారు. అప్పట్లో అదే అంత టేస్టీగా ఉన్నింది. మనం ఇప్పుడు ఇన్ని మసాలాలు వేస్తే కానీ అంత టేస్ట్ రావడం లేదు. అప్పుడు టేస్ట్కి ఇప్పుడు టేస్ట్కి చాలా తేడా ఉంటుంది కదా. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, చేసే విధానంలో కూడా ఉందండి టేస్ట్ అనేది. ఒక్కొక్కరి చేతితో కూడా రుచి బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.